హాయ్ అండి, welcome to Tapasya channel. ఈరోజు చింతకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఇన్స్టెంట్గాను చేసుకోవచ్చు, నిల్వ పెట్టుకోవచ్చండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న చింతకాయలు. ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని ఇంగుని యాడ్ చేసుకుని మిక్సీకి అయితే వేసుకోవాలి. ప్రీవియస్ వీడియోస్లో ఈ గుండె ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించాను. ఇప్పుడైతే మన చింతకాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లోపల గింజంతా తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఉప్పు అంటే క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేసుకుని మిక్సీకి అయితే వేసి రెడీగా ఉంచుకోవాలండి. కొంచెం పసుపు యాడ్ చేసుకుని మనం నిలవ పెట్టుకోవాలంటే పసుపు యాడ్ చేసేసుకుని మన గాజు సీసాలో పెట్టుకుని నిలవ పెట్టుకోవచ్చు. దీనికైతే నేను 2 చెంచాల ఆవాలు మెంతులు గుండెనైతే తీసుకున్నాను ఈ బౌల్ ముక్కలకి. దీన్ని అయితే మిక్సీలో వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసేసుకుంటానండి. అలాగే ఈ పచ్చిమిరపకాయలు కొత్తిమీరను కూడా ఈ పికిల్కి యాడ్ చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇది గ్రైండ్ చేసే లోపల బాండిని అయితే పెట్టుకున్నాను. చింతకాయనైతే నూరేసానంటే దీనికి పైన మన కొత్తిమీర పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, దంచుకుని వేసుకోవచ్చు, లేదా మిక్సీలో కూడా తిప్పుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపుకైతే తీసుకున్నాను. నూనె వేడెక్కింది, ఆవాలు జీలకర్ర పోపు వేగిన తర్వాత మన పైన ఇలా గార్నిష్ చేసుకోవడమేనండి. అంతే ఈజీగా చింతకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. దీనికి కావాలనుకుంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే బెల్లాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. Thank you.